పాకాల మండల కేంద్రంగా గత ఇరవై ఐదేళ్లుగా కార్యకలాపాలు సాగిస్తున్న గ్యాస్ యాజమాన్యం పాకాల మండల పరిసర ప్రాంతంలో గ్యాస్ వినియోగదారుల నుంచి ఈకేవైసీ పేరుతో అరవై మంది వంద రూపాయల వరకు ప్రతి గ్యాస్ కనెక్షన్ కలిగిన వినియోగదారులకు ఎటువంటి రసీదు లేకుండా ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. వినియోగదారులు ఆ యొక్క సొమ్ముకు రసీదు రూపంలో ఇమ్మని అడగడంతో అందుకు యాజమాన్యం వారు రసీదు దీనికి ఇవ్వబడునని చెప్పి ఈకేవైసీ వేలు ముద్ర పెట్టకపోతే మీకు ఉచిత గ్యాస్ రాదు అని మభ్యపెట్టి అరవై నుంచి వంద రూపాయల వరకు వసూలు చేస్తూ గ్రామస్తులందరినీ మోసం చేస్తున్నారు. ఇది కాకుండా వినియోగదారుడికి సిలిండర్ ఇచ్చిన ప్రతిసారి ఆనందంగా ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. అదే కారణంగా గ్యాస్ ఇన్సూరెన్స్ పేరుతో అదనంగా ఇప్పటికే రెండు వందల రూపాయలు వినియోగదారుల నుంచి వసూలుకు పాల్పడుతున్నారు. అసలు ప్రభుత్వం నిర్ణయించిన ధర ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే కావున పాకాల మండల తహసీల్దార్కి మాకు జరిగిన నష్టాన్ని తెలియజేశారు.
గ్యాస్ నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది.
అవును, నేనే చెప్తాను, చెప్పాలా?
బిల్లు సూపర్. బిల్లు ఊరికే తీసుకున్నాను.
ఫ్రీ గ్యాస్
డబ్బులు తీసుకొని ఏదో చేసుకున్నాను.
వాడు బిల్లు ఇవ్వరు. మళ్ళీ బిల్లు ఇస్తే కంప్యూటర్లో స్కాన్ చేసి మళ్ళీ కేసు బుక్ చేస్తాను.
నెంబర్
సరే అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పేసి పిలిపించి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి పంపిస్తాను. వాడు చిన్న
చెప్పమ్మా.
అది ఇది ఇప్పుడంతా పేపర్లు చేశారు, మీరు ఎవరైనా కావచ్చు, అదంతా మేము not allowed. సరే అనేసి కంట్రోల్ చేసాం. నేను దారిలో వచ్చినప్పుడే రెండు మూడు సార్లు చెక్ చేసిన. నేను వచ్చేటప్పుడే దింపి కనుక్కున్నాను, కంట్రోల్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైనా స్టార్ట్ చేసినాడా
నిన్న పోయినా సార్, నిన్నే వసూలు చేశాను సార్. అవును, నిన్న.
ఇప్పుడు ఏంటంటే మనకు ఎవిడెన్స్ ఒక్కటి దొరికినా పట్టుకోవచ్చు.
వాళ్ళు ఫోన్ చేస్తారు సార్, నిన్న
మరి ఆ రోజు వీడియో తీసిన చూపించాం.
బిల్లు ఎంతలో పడతా ఉంది, ఏమనేది ఎవిడెన్స్ దొరకాలి.
సార్, వీడియో ఉన్నది సార్.
బిల్లు బిల్లు ఊరికే ఉంటాయి సార్. బిల్లు మీ గ్యాస్ రాదు అంటారు.